కాల్మనీతో మనం
కాలమనితో మనం చేస్తున్న వ్యాపారం పోలీసుల దాకా వెళ్ళింది. మనం ఇప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి.
తూ తోత్తర నా కొడకా, ఫైనాన్స్ నడపరంటే బ్రోకరేజ్ పని చేస్తూ అమ్మాయిలు నడుపుతావురా.
తాలిబొట్టులే తాలిబొట్టలే కాదు,
తాళిబట్టలే కాదు, మన కాలమని చాలా దూరం వెళ్ళింది.
పాతి వసూళ్ల కింద
పాతి వస్తువుల కింద కోరుకోలు తెచ్చమని మన ఎదవలు గొడవ చేస్తున్నారు. బెజవాడ బస్ స్టాండ్ సెంటర్లో పట్టుబడ్డారు.
పట్టు పట్టు నా కొడుకు. మన పేర్లు బయట పెడితే మన గుట్టు రట్టవుతుందన్నయ్య.
మన గుట్టు రొట్టైన రోజున పోలీసులు చిక్కనోళ్ళు జైలు గోడల్లో మసిలిపోతారు.
పోలీసులకు చిక్కినోళ్ళు
అది ఎలా సాధ్యమవుతుందన్నయ్య?
ఉన్నాడుగా మన జైలర్.
ఉండారుగా మన జైలర్ జగ్గారావు. ఒక ఫోన్ కొడితే ఈ మీటర్ అంతా సెటిల్ చేస్తాడు.
అర్థమైందన్నా?
అర్థమైందన్నా.
రఘుపతి అంటే ప్రొఫెషనల్
రఘుపతి అంటే ప్రొఫెషనల్ కిల్లర్.
రఘుపతి అంటే mafia, professional killer,
criminal king, criminal king అని అర్థం.
క్రిమినల్ కే క్రిమినల్ కింగ్.
నీ బ్రెయిన్ సరిగ్గా వాడితే
నీ బ్రెయిన్ సరిగ్గా వాడితే
నయంగాడి లాంటి గ్యాంగ్స్టర్లు
నయం ఆ నయంగా లాంటి గ్యాంగ్స్టార్లను
తిరిగే వాళ్లే కాదు,
ఈ భూమి మీద తిరిగే వాళ్లే కాదు,
ఇంకెక్కడ నయం కాదురా, కథమైపోయాడు.
నయంగాడు పోయాడు, ఇక ఎంగాడు వచ్చాడు.
ఇక ఈ స్టేట్లో
ఇక ఈ స్టేట్లో మిగిలింది మన ఇద్దరమేనన్నయ్యా.
మిగిలింది మనమే. మన దందా వేరు, మన కబ్జా వేరు,
మన దందా వేరు, మనం చేసే కబ్జా వేరు,
మన రూటే సపరేట్.
మన రూటే సపరేటు.
తమ్ముడు,
గుంటూరు సరిహద్దుల్లో మనం
గుంటూరు సరిహద్దుల్లో మనం చేస్తున్న కల్తీ సారా కల్తీ సారా ఎవడో పోలీసు పట్టుకున్నాడంట.
వాడి పేరు చైతన్య.
వాడి పేరు చైతన్య. మనం చంపకుండా వదిలేసిన ఆ గణపతి గాడి కొడుకు
మేకై కూర్చున్నాడు. వాడే మనకు మేకై కూర్చున్నాడు.
వాడు మనకి మేకై కూర్చున్నాడు.
ఏంటి మన ప్రాణభిక్షం పెట్టిన ఆ రఘుపతి
బ్రతుకున్న మేజర్ గాడు
మేజర్ గాడు, ఆ బతికున్న మేజర్ గాడు మనకి ఏకు మేకై కూర్చున్నాడా? నా ఎలా జరగడానికి వీల్లేదు.
వాడిని ముక్కలు ముక్కలు
వాడిని ముక్కలు ముక్కలుగా నరికి నడిమి కోట నడుబడిన వాడి జెండా ఎగరవేయి.
రే రఘు రఘుపతి నాయుడు
రే రఘుపతి నాయుడు, ఈ ధరణి నడిబొడ్డున ఎగరాల్సింది జనాలు, జెండాలు, మొండాలు కాదురా. నీలాంటి బడాబాబుల్ని గుండెలు చీల్చి
ఎగిరి పారేసే తెలుగు
నీ తల నరికి ఎగిరి పాస ఎగిరి పారేసే తెలుగు జాతి సింహాలు వస్తున్నాయిరా.
సీమ సింహాలు,
సింహాలే,
అలాంటి కొండవీటి సింహాలు కూడా మా గోటి మీద వెంట్రు కూడా తాకలేవురా.
కొండవీటి సింహాలు తూలు ముడుచుకొని నిద్రపోతున్నాయి. కొత్తగా ఈ తెలుగు జాతి సింహాలు ఎక్కడి నుంచి వచ్చాయిరా?
కొత్తగా ఈ తెలుగు జాతి సింహాలు ఎక్కడి నుంచి వచ్చాయిరా?
ఇద్దరే గుడివాడ
రే గుడివాడ నాయుడు,
జాతి పౌరుషం నీకేం తెలుసు?
ఈ తెలుగు జాతి పౌరుషం నీకేం తెలుసురా?
శాతవాహనాల శౌర్యం,
శాతవాహనాల శౌర్యం, ఏక్షల వీరత్వం,
పల్లవుల పరాక్రమం,
పల్లవుల పరాక్రమం,
చాణక్యుల చాతుర్యం,
చాణక్యుల చాతుర్యం, వి
ఇష్టగుండెల విజయాలను
విజయాలతో పుట్టు పురుడు పూసుకున్న ఈ పుణ్యభూమి నీకేం తెలుసురా?
యువగర్జన వచ్చి
యువగర్జనలా వచ్చి మీ మీద తిరగబడతాయి.
రే చైతన్య, పౌరుషాన్ని పక్కన పెట్టి వచ్చిన పని ఏంటో చెప్పురా.
మీరు చేస్తున్న కల్లి మాఫియా
మీరు చేస్తున్న ఆ కల్తీ మాఫియా ఆపడానికే వచ్చాను.
నువ్వు వచ్చి చెబితే వినటానికి నేను ఎర్రి పప్పని అనుకున్నావురా? కాల్తే కేగింగ్ ఈ రాజధానిలో రాజ్యం ఎలా అనుకుంటున్నా రఘుపతి నాయుణ్ణి.
రాజధానిలో నవ్యాంధ్ర
ఈ రాజధానిలో నవ్యాంధ్ర నిర్మిస్తుంది.
ఇలాంటి కల్తీ భగవాన్లు
నీలాంటి కల్తీ భగవాన్ను
ఇలాంటి కల్తీ భగవాన్లు
ఏది
నీలాంటి కల్తీ భగవాన్ను బతికించడానికి కాదురా.
మిమ్మల్ని నీ పాట ఏదో పెట్టుకోండి రా,
చెప్పురా చెప్పురా చెప్పు చెప్పు చెప్పు
చాలా ఉంటుంది.
చెప్పురా, ఒక డైలాగ్ చెప్పు.
గుడి గుడి అట.
బెటరా
గుడివాడు పెట్టు. అరే పెట్టలేరా జల వచ్చినాయి.
బెటరా.